Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మనము దీన దశలో నున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనెను, ఆయన కృప నిరంతరముండును. కీర్తనల గ్రంథం నూట ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనుషులను జ్ఞాపకం చేసుకోవడం అనేది చాలా ఆశ్చర్యకరమైన సంగతి కదా, చాలా అరుదుగా జరుగుతుంది కదా. ప్రియులారా, ఈ లోకంలో కోట్ల మంది మనుషులున్నారు, ఎంతో మంది ప్రజలు నివసిస్తున్నారు. కానీ దేవుడు కొందరిని జ్ఞాపకానికి తెచ్చుకుంటున్నాడు, కొందరిని ఏర్పరచుకున్నాడు. కారణం, పాపపు జీవితాన్ని విడిచిపెట్టలేకపోతున్నారండి చాలా మంది మనుషులు. వారి హృదయం చెప్పినట్లు, వారి మనసుకు నచ్చినట్లు పాపంలో చెడు కార్యాలు యందు ఆసక్తి కలిగి సర్వశక్తునికి దుఃఖాన్ని కలిగిస్తున్నారు. దేవునికి లోబడక అవిధేయులుగా జీవించేవారు ఎంతో మంది ఉన్నారు కదండి. ప్రియులారా, ఈ సమయాన విశ్వాసంతో ఈ మాటలు వినే నువ్వు నేను దేవుని బిడ్డలమండి, దేవుడు ఏర్పరచుకున్న జనులము. అలాంటి మనము ఈనాడు ఎన్నో సమస్యల మధ్య, శ్రమల చేత కష్టాన్ని అనుభవిస్తూ కన్నీటితో జీవించే మనలను దేవుడు ఎన్నటికీ నిర్లక్ష్యం చెయ్యడు, ఎప్పటికీ విడిచిపెట్టడు. ప్రియులారా, ఈ లోకంలో దీనులుగా, దరిద్రులుగా, దిక్కులేని వారిగా, బీదరికంలో జీవించే వారిని మనుషులు అస్సలు పట్టించుకోరు, లెక్క చెయ్యరు, హీనంగా చూస్తారు, సూటిపోటి మాటల చేత బాధిస్తూ ఉంటారు. కానీ మన గొప్ప దేవుడు మనుషుల వంటి వాడు అస్సలు కాదు. ఎవరైతే తన్ను సేవించే బిడ్డలు దీనస్థితిలో ఏమీ లేని వారిగా కృంగిపోయిన పరిస్థితుల మధ్య కష్ట నష్టాలతో బాధపడుతూ ఉంటారో వారిని ఉన్నతంగా ఆశీర్వదిస్తాడండి దేవుడు. ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచుతాడు, దుఃఖపడు వారినందరినీ క్షేమమునకు లేవనెత్తుతాడని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మన స్థితిగతులను మార్చే శక్తి కేవలం ఆ దేవునికి మాత్రమే ఉంది. ఆయన మాత్రమే తన్ను సేవించే బిడ్డలందరి ఎడల ఉన్నతమైన కార్యములను జరిగిస్తాడు. ఆనాడు హన్నా సంతానం లేక అనేకుల చేత నిందింపబడుచు అవమానాల పాలవుతూ కన్నీటితో దుఃఖంతో ఎంతో దీనస్థితిలో ఉంది. తన చుట్టూ ఎంతో మంది ఉన్నారు, కానీ తన దుఃఖాన్ని మాత్రం ఏ ఒక్కరూ సంతోషంగా మార్చలేకపోయారు. ఏ ఒక్కరూ తన దీనస్థితి నుండి తనను లేవనెత్తలేకపోయారు. తన అక్కర కొరత ఏ మనుషుడు తీర్చలేకపోయారండి. హన్నా ఎప్పుడైతే దేవుని వైపు చూసిందో, దేవుడు మాత్రమే నా అక్కరను తీర్చి నాకు సంతోషాన్నిస్తాడని గ్రహించిందో, ఒక నిర్ణయానికి వచ్చిందో, వెంటనే దేవుని సన్నిధికి వెళ్లి ఉపవాసంతో, కన్నీటితో, దుఃఖంతో ప్రార్థించింది. దేవునినే దిక్కుగా చేసుకుంది. కాబట్టి దేవుడు దీనస్థితిలో ఉన్న హన్నాను జ్ఞాపకం చేసుకుని శ్రేష్టమైన కుమారుణ్ణి అనుగ్రహించాడండి. ప్రియులారా, దేవుని కార్యాలు మన జీవితంలో కాస్త ఆలస్యం అవుతాయి, కానీ ఆయన సహాయం మాత్రం మనకు గొప్ప సంతోషం కలిగిస్తుంది. కాబట్టి ఈ దినం నుండి నువ్వు నేను దేవుని వైపు చూద్దామా? వినయంతో, తగ్గింపు స్వభావంతో మన పాపపు స్థితినంతా ఒప్పుకొని విశ్వాసంతో కన్నీటితో ప్రార్థించుదామా? ఈనాడు నువ్వు ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి విసిగిపోయావా? వివాహం జరగాలని దేవునికి ఎంతో కాలం నుండి మొరపెడుతున్నావా? సంతానం కోసం ఆయన పాదాల వద్ద చేరి ఉపవాసంతో మొరపెడుతున్నావా? ఆత్మీయంగా దీనస్థితిలో ఉన్నావేమో. నీ జీవితంలో ఒక అద్భుత కార్యం కొరకు ఎదురుచూస్తూ జీవిస్తున్నావేమో. విశ్వాసంలో పడిపోతున్నావా? నీ ఆర్థిక పరిస్థితులు నీకు దుఃఖాన్ని కలిగిస్తున్నాయా? నీ కుటుంబంలో ప్రతి పరిస్థితి నిన్ను కన్నీటికి గురిచేస్తుందా? ఇలా నువ్వు ఏ పరిస్థితి గురించి మొరపెడుతున్నా, దేని గురించి బాధపడుతున్నా నీ దేవుడు తప్పకుండా నీ మొరలను వింటున్నాడండి. నీకు గొప్ప సహాయం చేస్తాడు. ప్రియులారా, ఆనాడు ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చిన దేవుడు, ఫరో సైన్యాన్ని ఎర్ర సముద్రంలో ముంచివేసిన దేవుడు, అరణ్య మార్గమున తన ప్రజలను నడిపించిన దేవుడు, హన్నాకి సంతానమిచ్చిన దేవుడు నీ జీవితంలో కూడా తన అద్భుత ఆశ్చర్య కార్యములను తప్పకుండా జరిగిస్తాడు. ఎల్లప్పుడూ నువ్వు దేవుడు జ్ఞాపకం చేసుకునే వ్యక్తిగా జీవించు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు పాపంతో, దోషముల చేత, అతిక్రమములతో నిండుకొని ఉన్న మనలను, నిత్య నరకానికి ఆహుతి కావలసిన మనలను, శాపానికి గురి కావలసిన మనలను, దీనదశలో దరిద్రతలో ఉన్న మనలను దేవుడు కనికరించాడు కదా. తన కృప ద్వారా మనల్ని రక్షించినాడు కదా. ఈనాడు మనం సజీవులంగా చేరి పరిశుద్ధుల గుంపులో కూడుకుని దేవునిని స్తుతిస్తున్నామంటే కేవలం అది ఆయన కృప వలననేనండి. ప్రియులారా, ఈనాడు మనం దేనికైతే అపాత్రులమో దానికి పాత్రులనుగా చేశాడు దేవుడు. కాబట్టి ఈ దినము నుండి దేవునికి ప్రార్థించుదాము, దేవుని కృప కొరకు కనిపెట్టుకుని ఉందాము. తప్పకుండా ఆ దేవాది దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, మన అక్కర కొరత తీరుస్తాడు. ప్రతి శ్రమ నుండి, కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, దీన దశ నుండి ఆ దేవుడు రక్షిస్తాడండి, లేవనెత్తుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మమ్మను మీరు జ్ఞాపకం చేసుకొని మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. అయ్యా, దీనదశలో మేమున్నప్పుడు, ఏమీ లేని వారిమిగా ఉన్నప్పుడు, దరిద్రులంగా కన్నీటితో మొరపెడుతున్నప్పుడు మమ్మను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. మీ కృప చొప్పున మమ్మను కనికరించినారు తండ్రి. మా ఎడల గొప్ప కార్యములు చేసే గొప్ప దేవుడవుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు హన్నా దీనత్వం ధరించుకొని మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టినప్పుడు, మీకు ప్రార్థించినప్పుడు తన అక్కరను మీరు తీర్చినాడు, తన కన్నీటిని మీరు తుడిచినారు. హన్నాకి గొప్ప సంతోషం దయచేశారు దేవా. అయ్యా, ఈ సమయాన మేము కూడా దీనులంగా, దిక్కులేని వారిమిగా, దరిద్రులంగా మీ పాదాల వద్ద సాగిలపడి మమ్మను మేము తగ్గించుకొని మిమ్మను హెచ్చిస్తూ మీకు మొరపెడుతున్నాము దేవా. అయ్యా, మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. మీరు మాత్రమే గొప్ప దేవుడో ప్రవ్వా, మీరు మాత్రమే అద్భుతాలు చేసే అద్భుత కరుడవు తండ్రి. దయచేసి మా అక్కరలు, మా సమస్యలు, మా కష్టాలు, బాధలు సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. దయచేసి మీ సొంత సమయంలో మీరే మమ్మను కనికరించండి దేవా. మా ఎడల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మను మర్చిపోని దేవుడవుగా, మమ్మను విడిచిపెట్టని దేవుడవుగా మా జీవితంలో మీరుంటూ చేస్తూ వస్తున్న ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క గొప్ప వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరి మిమ్మను ఆరాధించే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలంగా మేముండుటకు సహాయం చెయ్యండి దేవా. ఎల్లప్పుడూ మీ సన్నిధిలో సాగిలపడి మీకిష్టలంగా బ్రతుకుటకు మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. ఈనాడు కష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా మీ పాదాల వద్ద సాగిలపడి మొరపెట్టే కృపను మాకు దయచేయండి ప్రభా. అయ్యా, ఈనాడు మేము కఠినమైన హృదయాలను కలిగి ఉండకుండా సహాయం చెయ్యండి దేవా. దీనులంగా మీకు మొరపెట్టే ధన్యతను మాకు అనుగ్రహించండి దేవా. దయగల దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. శత్రువుల నుంచి రక్షించండి, అపవాది నుంచి దూరపరచండి దేవా. బిడ్డలందరి ఎడల అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి ఎంతో మంది బిడ్డలు కన్నీరు కారుస్తున్నారు దేవా, నెమ్మది లేకుండా ఉంటున్నారు దేవా, అప్పుల సమస్యలలో కూరుకుపోతున్నారు, అప్పులు ఎలా తీర్చాలో అర్థం కాక దుఃఖించే స్థితిలో ఉంటున్నారు. దయచేసి అట్టి బిడ్డల దుఃఖాన్నంతటిని మీరు తొలగించండి దేవా. ఆర్థిక కొరతలను దూరపరచండి దేవా. బిడ్డలందరికీ మీ గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో తోడయుండి సహాయం చేయండి దేవా. అయ్యా, బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. క్రమక్రమంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలకు వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. వ్యాపారాలు చేసుకోవడానికి వెళ్తున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. మీరే వారికి మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికారులకు లోబడి నమ్మకంగా పనిచేసే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, కృప చూపించండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి ఆశను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. కడుపులో ఉన్న బిడ్డ ఎలాంటి శారీరక అవయవ లోపం లేకుండా చక్కగా పెరిగే కృపను దయచేయండి ప్రభా. గర్భిణీ స్త్రీ తీసుకుంటున్న ప్రతి ఆహారాన్ని, మెడిసిన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా కావలిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ఏ పని చేస్తున్నా, ఎలాంటి ప్రయత్నం కొనసాగిస్తున్నా మీరే వారికి తోడయ్యుండి అత్యధికమైన సఫలతను, విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. అపవాది నుండి దూరపరచండి దేవా. దురాత్మ శక్తులను లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని అగ్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. వివాహ విషయమై బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ చిత్తమైతే యవ్వన సహోదరి సహోదరులందరికీ కూడా వారికి సాటి అయిన సహాయాన్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరుగుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత బిడ్డలు చక్కగా జీవించుటకు సహాయం చేయండి. గొడవలు, మనస్పర్ధలు, కలహాలు దూరపరచండి దేవా. మీ యందు భయభక్తులు కలిగి కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక కృంగిపోతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఉద్యోగాలు పర్మనెంట్ కావాలని ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. ఆ యొక్క స్థానం పర్మనెంట్గా ఉండేలాగన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి దేవా, స్వస్థపరచండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాథలతోటి, అబద్ధపు కేసులతోటి బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎక్కడైతే వారు సువార్త ప్రకటిస్తున్నారో బిడ్డలకు తోడై ఉండండి దేవా. మంచి జ్ఞానం చేత వారిని నింపండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు రక్షించండి దేవా. మారు మనసు, పాపక్షమాపణ అనుగ్రహించండి. మీ సన్నిధికి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ప్రేయర్ రిక్వెస్ట్లు పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్యలు సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. దయచేసి బిడ్డల ఎడల మీరే గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి, కాపాడండి, మంచి ఆరోగ్యం వారికి దయచేయండి. యవనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరే కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రకంగా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ దినమంతా బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించమని, బిడ్డలందరినీ మీరే రక్షించమని, తోడుగా ఉండి సహాయం చేయమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.